ఓం శ్రీ సాయినాథాయ. శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు. 1. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. 2. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనరించినంతనే సుఖ సంపదలు అందగలరు. ఈ భౌతిక దేహానంతరము సహితము నే అప్రమత్తుడను. 4. నా భక్తుల రక్షణము నా సమాధి నుండియే వెలువడును. 5. సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. 6. సమాధి నుండి నా మానుష శరీరము మాట్లాడును. 7. నన్ను ఆశ్రయించు వానిని, నన్ను శరణుజొచ్చిన వానిని నిరంతరము రక్షించడమే నా కర్తవ్యము. నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా యొక్క కటాక్షం కూడా కలదు. మీ భారములను నాపై బడవేయుడు, నేను మోసెదను. 10. నా సహాయము గాని సలహాను గాని కోరిన తక్షణమే యసంగ సంసిద్ధుడను. 11. నా భక్తుల గృహములందు లేమి అనే శబ్దము పొడసూపదు. సర్వం శ్రీ సాయి చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.